అతడు సాధారణ రైతులా ఆలోచించలేదు. గౌడ కులంలో పుట్టినందుకు వృత్తిపరంగా ఉపయోగపడే ఈతవనాన్ని సృష్టించాలనుకున్నాడు. తనకున్న పొలంలో మూడెకరాలను ఈత చెట్ల పెంపకానికి వాడుకున్నాడు. mahabubnagar జిల్లా కౌకుంట్ల మండలం అప్పంపల్లి గ్రామానికి చెందిన కలాల్ వెంకటేష్ గౌడ్ ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం అందుకున్నా అనుకున్న పని కోసం ఎంత ఖర్చైనా వెనుకంజ వేయలేదు. నాలుగేళ్ల క్రితం సంగారెడ్డి నుండి రెండు వందల యాభై రూపాయలకు ఒక మొక్క చొప్పున పదకొండు వందల ఈత మొక్కలను తెప్పించి తన పొలంలో నాటించాడు. రెండు బోర్ల ద్వారా నీటిని కాలువల ద్వారా అందించడంతో ఇప్పుడు ఈత చెట్టు ఏపుగా పెరిగాయి. సంగారెడ్డి నుండి ప్రత్యేకంగా కూలీలను తెప్పించి కమ్మలను నరికేయించినట్లు వెంకటేష్ గౌడ్ తెలిపారు. వీటి కోసం లక్ష వరకు వెచ్చించినట్లు తెలిపాడు. వచ్చే ఏడాది కళ్ళు విక్రయానికి చెట్లు సిద్ధమవుతాయని, పొలం లే షెడ్డు వేసి ప్రత్యేక కూలీలను రప్పించాల్సి వస్తుందని వెంకటేష్ గౌడ్ తెలిపారు. వేసవి వస్తున్నందున డ్రిప్ ఏర్పాటు చేయనున్నట్లు గౌడ్ తెలిపారు. దీనికోసం లక్షన్నర ఖర్చు అవుతుందన్నారు.
మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి?
పదకొండు వందల చిల్లర ఉన్నాయి.
పదకొండు. ఇవి ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి?
ఇవి నెక్స్ట్ ఇయర్ వస్తాయి, April May.
నెక్స్ట్ ఇయరా? ఇప్పుడు నీళ్ళు ఎట్లా పెడుతున్నారు?
నీళ్ళు ఇప్పటికైతే కాలువల సిస్టమే ఉంది. ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో డ్రిప్ వేస్తున్నాము.
డ్రిప్తోనా?
లక్షన్నర దగ్గర వస్తాం డ్రిప్కు, డ్రిప్ వేస్తాం.
ఈ కమ్మలు కానీ ఎట్లా ఎక్కడి నుంచి లేబర్?
కంబలు సంగారెడ్డి నుంచి వచ్చింది లేబరు. దీన్ని కోయడానికి ఒక డెబ్బై ఐదు వేలు అయింది కోయడానికి. తర్వాత ఈ కంబలు ఎత్తిపోయడానికి ఒక పద్నాలుగు పదిహేను వేలు అయినాయి బయటికి ఎత్తిపోయడానికి.
ఓకే.
ఇవి తెచ్చేసి చెట్లు ఏమో సంగారెడ్డి నుంచి తెచ్చినాము. అప్పుడు ట్రాన్స్పోర్ట్ కలుపుకొని రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై రూపాయలు పడ్డది ఒక చెట్టు.
ఓకే. ఎన్ని వయసు ఉంది చెట్లకి?
ఇప్పుడు మే వస్తే నాలుగైదు సంవత్సరాలు కంప్లీట్.
మళ్ళీ ఇప్పుడు గీయాలంటే లేబర్
లేబర్ని తీసుకురావాలి ఎక్కడి నుంచి, కోడూరు నుంచో లేకుంటే మన ఏదులాపూర్ నుంచో అక్కడ ఉన్నారు లేబరు, వాళ్ళని తీసుకురావాలి.
మెయింటైన్
వాళ్ళకు వాళ్ళకు షెడ్ వేయాలి,
మెయింటైన్ చేయాలి.
మెయింటెనెన్స్ చేయాలి.
మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇప్పుడు ఇది రెండున్నర పదకొండు ఉంటుంది,
పదకొండు ఎకరాలు.
పదకొండు వందల చిల్లర ఉన్నాయి.
ఓకే.
ప్రొడక్షన్ స్టార్ట్ అయితే నీకు బెనిఫిట్.
నెక్స్ట్ ఇయర్ నుంచి బెనిఫిట్ ఇంకా.
అదే అదే. ఎన్ని సంవత్సరాల వరకు యూజ్ చేసుకోవచ్చు?
Thirty years.
Thirty ఇయర్సా? ఒకసారి వేస్తే ఒకసారి వేస్తే ముప్పై ఏళ్ళ వరకు. ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
మెయింటెనెన్స్ కూడా కొంచెం తక్కువ.
కానీ ఇప్పటి నుంచి ఇంకా డ్రిప్ వేస్తాం కదా, ఇంకా కొంచెం మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది. ఇంకా ఇక దున్నుకం గిన్నుకం ఇవన్నీ ఉంటాయి కదా, ఆ జర తగ్గుతాయి డ్రిప్ వేస్తే.
ఓకే. అవును.
గడ్డి గిట్ల లేకుండా అవుతుంది,
చెట్టు కూడా పెరుగుతుంది.
చెట్టు పెరుగుతుంది ఇంకా డ్రిప్ వేస్తే.
ఓకే.
ఎప్పటికి నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇంకా.
అదే.
ఈత వనాలను పెంచి స్వచ్ఛమైన కళ్ళును అందించే తనలాంటి వారికి సబ్సిడీ ఇచ్చి ఆదుకోవాలని వెంకటేష్ గౌడ్ కోరుతున్నారు.